పెన్షన్ల విషయం గురించి ఒక క్లారిటీగా ఒక విషయం అయితే మనం మాట్లాడుకోవడానికి అయితే అవకాశం అయితే ఉన్నదండి. ఎందుకంటే మీ అందరికీ చెప్తున్నాను, ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ రావచ్చు, లేదు అంటే రాకపోవచ్చు. వస్తే ఏం చేయాలి, రాకుంటే ఏం చేయాలనేది మన చేతుల్లోనే ఉన్నది. ఎప్పుడైనా గమనించుకోండి, ఎవల జుట్టైనా ప్రజల చేతుల్లోనే ఉంటుంది, అది గమనించండి. నేను చెప్పే ప్రతి ఒక్కటి రేపు జరుగుతుంది, లేకుంటే జరగది అనే దాని మీద ఆధారపడైతే ఉండదండి. ఖచ్చితంగా జరగవచ్చును, లేదంటే జరగకపోవచ్చును. వాస్తవానికి మాత్రము జరిగితేనే ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా మేలు జరుగుతుంది. ఒకవేళ జరగకుంటే ప్రభుత్వానికి ఎటువంటి మేలు అనేది ఉండదనేది ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కారుకు అర్థమైపోయింది. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా పలువురు మంత్రులు కూడా ఈ పెన్షన్ల విషయంలో మనము చాలా పెద్ద పొరపాటు చేసినాము. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ స్థానికంగా ఉన్న మంత్రుల చేత అయితే ఒకటి ఈ ఎలక్షన్ల గురించి అయితే క్యాబినెట్ నిర్వహించుకోవడం అంటూ జరిగింది. ఏ విధంగా మనం ముందుకు వెళ్దాము, ముందుకు వెళ్ళాలంటే ఏ ఆలోచన తీసుకొని వెళ్దాము అని రేవంత్ రెడ్డి గారు అడగడము, పలువురు మంత్రులు కూడా ఈ పెన్షన్ల విషయంలో మనము చాలా పెద్ద పొరపాటు చేసినాము, ఇది పెన్షన్లు కనుక పెంచి ఇస్తే మనము ఒక ముందుకు వెళ్తే కొంచెము సానుకూలంగా స్పందన ఉండవచ్చును ప్రజల నుంచి అని కూడా అనుకోవడము, వాళ్ళు మాట్లాడుకోవడం కూడా జరిగింది. అది ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా తెలియజేసిన ఏంటిదంటే, ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లోకి వెళ్ళండి, వెళితేనే మీకు జీవితంలో మనుగడ అనేది ఉంటుంది. ఇప్పటికే చాలా టైము వేస్ట్ చేశారు, ఇక మీదట వేస్ట్ చేస్తే కూడా ఎటువంటి కాంగ్ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంటు ఏ విధంగా కూడా గెలువ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఆ మేరకు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఇప్పుడు ఎన్నికలకైతే వెళ్ళే అవకాశం ఉన్నది. ఈరోజు దాని తుది నిర్ణయం అనేది రానున్నది. ఎలక్షన్ల కమిటీకి కూడా మేము ఎన్నికలకు వెళ్తున్నాము అని తెలియజేసే అవకాశాలు కూడా ఈరోజు ఉన్నాయి. ఆ ఉన్న మేరకు వీళ్ళు మరీ ఒక కేబినెట్ మీటింగ్ కూడా చేసే అవకాశం ఉన్నది, ఖచ్చితంగా ఉన్నదండి. ఆ రోజు కేబినెట్ మీటింగ్లోనే వాళ్ళు అనుకున్న విధంగా మళ్ళీ ఒక కేబినెట్ మీటింగ్ పెడదాము, అందరూ అందుబాటులో లేరు, అందరూ అందుబాటులోకి వచ్చాక ఒక కేబినెట్ మీటింగ్ ఈ దసరా లోపే పెడదాము అని కూడా వాళ్ళు అనుకోవడం అంటూ జరిగిందండి. అనుకున్న ప్రకారంగానైతే కేబినెట్ మళ్ళీ ఒకటి జరిగే అవకాశం ఉన్నది. ఎలక్షన్ల కోడ్ అమల్లోకి దసరా ఈ ఈ దసరా మూమెంట్లోనే ఎన్నికల కోడ్ రానున్నది, ఎలక్షన్లకు వెళ్ళనున్నారు. అన్ని అన్నిటికీ సంబంధించి కూడా ఎలక్షన్ కమిటీ కూడా అన్ని సౌకర్యాలు చేసుకుని ఉన్నది. అలాగే బీసీ రిజర్వేషన్ ఎలానన్నా ఉండని, కానీ వీళ్ళు ఒక ప్రత్యేక జీవో తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్ తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నారు. కానీ అక్కడ అది నెరవేరుతుందా లేదా అనేది మనకి ఇక్కడ సంబంధం లేని విషయం. వాళ్ళు చేస్తున్న విధానం అట్లా ఉన్నది. దానికి సంబంధించిన సీట్లు కూడా కేటాయింపులు జరిగాయి. మహిళలకు సంబంధించిన రిజర్వేషన్ ప్రకారంగా జరిగే అవకాశం ఇంకా కొంత జరగాల్సి ఉన్నది. ఇది పూర్తిగా మనకు ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇది. అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల మేనిఫెస్టో, ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి అయితే కోడ్ వస్తుంది కదా, అంతకుముందే ఇప్పుడు మనకి ఇంకోటి తెలుసుకుంటే ఏంటి అంటే మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఇప్పుడు ఇరవై ఏడవ తారీఖు, ఈ నెలలోనే ఇరవై ఏడవ తారీఖు హైదరాబాదులోనైతే భారీ ముట్టడి అయితే పలు రకాల వికలాంగులతోటి అన్ని రకాల పెన్షన్దారులతోటి భారీ ఎత్తునైతే హైదరాబాదును ముట్టడించే కార్యక్రమానికైతే గతంలోనే సిద్ధపడ్డాడు. సిద్ధపడ్డట్టుగానే ముందుకు కూడా అడుగులు వేయడానికైతే సమాయత్తంగా జరుగుతున్నది. అది విషయము. ఆ విషయం కోసం కూడా రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఆలోచిస్తున్నట్టుగానైతే మనకు రా వార్తలు అయితే రావడం అంటూ జరుగుతున్నది. ఇది ఈ విధంగా బహిరంగ సభ జరగడము, అటు కేబినెట్ మీటింగ్ జరగడము, ఇటు ఎలక్షన్ల కోడ్ మూమెంట్ జరగడము, ఇది అంతా ఓకే. మనము డేట్లు మనం చెప్పుకోలేము, ఆ డేటు అటు ఇటుగా ఉండొచ్చు. కానీ మొత్తం మీదనైతే ఇది అంతా ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఈ పెన్షన్దారుల గురించి ఒక గుడ్ న్యూస్ రానున్నది అనేది నా పరిశీలనలో అయితే నాకు అనిపిస్తున్నది. ఖచ్చితంగా ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చే అవకాశం అయితే మెండుగా ఉన్నది. ఎందుకంటే అది ఈ ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా ధర్నా చేసి తీరుతాడు. లక్షలాది మంది తరలి వచ్చే అవకాశం ఉన్నది. అది గవర్నమెంట్కు ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా కాదు, ఇంకా నేను చెప్పాల్సింది ఏంటంటే గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఈ విధంగా హైదరాబాదును ముట్టడిస్తేనే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పెన్షన్లు అనేది పెంచి ఇచ్చాడు. అలాంటి పరిస్థితి ఇప్పుడు కనుక వస్తే ఆయనతో అక్కడో ఇక్కడో అరకొర సీట్లు గెలిచే కాంగ్రెస్ కూడా ఈ భారీ బహిరంగ నిర్వహించి తీరితే మాత్రం ఆయనతో అరకొర సీట్లు కూడా వీళ్ళకి వచ్చే అవకాశం మాత్రం ఉండదు. అది విషయం అండి. అందుకోసమే రేవంత్ రెడ్డి సర్కారు కూడా పలు మంత్రులు కూడా ఆలోచిస్తున్న విషయం ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి.
ఇప్పుడు అందరు అనుకుంటున్న మాట ఏంది, మంత్రులు అనుకున్నది ఏంటంటే, మనం గతంలోనే ఇచ్చాము, వీళ్ళకు పెన్షన్లు పెంచి ఇస్తామని మనం వాగ్దానం చేశాము. వాగ్దానం చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు అయితే దాని మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజలకి అందించలేకపోయినాం, పెన్షన్దారులకు కూడా అందించలేకపోయినాం. ఇది ఒక మాట అనుకొని దీని విధంగా మనము ఇది ఏంటి, ఈ సమస్యను ఎలా పరిష్కరించి ముందుకు వెళ్దామనే ఆలోచన వాళ్ళు చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఇన్ఫర్మేషన్ ప్రకారంగా రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్లో ఒక ఆలోచన దీని మీద తీసుకొని అది ఎంత మేరకు పెంచుతారు, ఎప్పటి నుంచి వెళ్ళి పెంచుతారు, ఏ నెల నుంచి వెళ్ళి పెంచి ఇస్తారు అనేది కూడా దీని మీద ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉన్నదండి. అంత మేరకులోనే ఇక్కడైతే ధర్నా జరిగి తీరుతుంది, జరగ ధర్నా జరిగి తీరుతుంది. ధర్నా నుంచి వెళ్ళే అక్కడ ఒక ముఖ్యమంత్రి గారి నుంచి అయితే ఒక మాట వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఈ ధర్నా ఎప్పుడైతే నిర్వహిస్తారో అప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గర నుంచి వెళ్ళి ఒక విధంగా మాట వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన మందకృష్ణ మారి మాదిగ గారి ఫలితాలన్నీ నిర్వీర్యం కాకూడదు. చాలామంది అనుకున్నట్టుగానే అనుకున్న తేదీలోనే ఈ ధర్నాకైతే భారీ ఎత్తున తరలి తరలి వచ్చే అవకాశం అయితే మెండుగా ఉన్నది. అటు విహెచ్పి నాయకులు కానీ, ఎంఆర్పిఎస్ అన్ని రకాల సంఘాలు ఏకమైనాయి. కొన్ని పార్టీలు మద్దతు ఇవ్వకపోయినా బీఆర్ఎస్ గవర్నమెంట్ మద్దతు ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మాకు కూడా దెబ్బ పడుతుందేమో, మీరందరూ వినండి. భవిష్యత్తులో ఇప్పుడు కనుక పెన్షన్లు పెంచి ఇస్తే మేము వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా లేకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి మేము అధికారంలోకి వచ్చినా మా మీద కూడా ఇది చాలా చాలా దెబ్బ పడే అవకాశం ఉంటుందనే ఆలోచనతోటి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నదా ఏందనేది నా ఆలోచన. ఎందుకంటే భవిష్యత్తులో ఈ ఇప్పుడు కనుక పెంచి ఇస్తే మేము వచ్చినా మళ్ళీ పెంచి అదే విధంగా ఇవ్వాల్సి ఉంటుంది అని, అది కూడా అప్పుడు ఆ మనుగడకు అప్పుడు కూడా ఈ ఏదన్నా విధంగా ఇబ్బందికరంగా మారవచ్చును అని ఆలోచిస్తున్నట్టుగా నాకు అనిపిస్తున్నదండి. అందుకే బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఈ పెన్షన్ల విషయంలో మద్దతు ఇవ్వడం లేదు. అది అందరూ గమనించండి. కొన్ని పార్టీలు బీజేపీ కూడా కొంత సానుకూలంగా ఉన్నా, అలాగే సిపిఐ సిపిఎం ఆ పార్టీలు కూడా పూర్తిగానైతే మద్దతు ఇవ్వడం అంటూ జరిగిందండి. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రము ఇవ్వలేదు. ఇక కొత్త పార్టీ అరకొర పార్టీ అవి మనం అనుకోదు, కానీ తాళతప్పల పార్టీలు అవి మనకు సంబంధం లేదు, అది కొత్తగా పెట్టిన పార్టీలతోటి. కానీ ఈ ముచ్చటైతే ఇది వాస్తవంగా ఒక కొలిక్కి అయితే వచ్చే అవకాశం ఉన్నది.
అందరూ మాత్రము వేచి చూడాల్సిన టైం అండి ఇది. వేచి చూస్తే అది ఏదైనా జరగవచ్చును. ఒపీనియన్ ఏ విధంగా వచ్చినా, దాని మీద నిర్ణయం ఏ విధంగా వచ్చినా ప్రజలు స్వీకరించాల్సిన అవసరం ఉన్నదండి. స్వీకరించిన మేరకు మీరేం చేయాలో నేను చెప్పనవసరం లేదు. మీరు గట్టిగా అనుకుంటే అది గట్టిగానైతే ఒక నిర్ణయం అయితే వస్తుందండి. నేను చెప్పేది అదే మామ, నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షన్ అవి పెన్షన్దారులకు పెంచి ఇవ్వాల్సిన అవసరం కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉన్నది. ఆ ఉన్న మేరకు వీళ్ళు తీసుకునే ఆలోచనలను బట్టి రేపు ఏ నిర్ణయానికి రానున్నారు అనేది మనం వెయిట్ చేద్దాము. ఇదైతే మీకు చెప్పిన విధంగా ఈ డేట్లు కాస్త అటు ఇటుగా ఉండవచ్చును, కానీ మొత్తానికైతే ఇదే ప్రాసెస్ జరుగుతున్నది, జరుగుతుంది కూడా. ఓకే, thank you అండి.
గాజులు.